Praise the lord. అందరికీ వందనాలు. అనుదిన వాక్యంలో భాగంగా ఈరోజు మాట్లాడుకోబోయే అంశము ఉపద్రవములో నుండి తప్పించే దేవుడు. ఒకటవ సమూయేలు పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూచినట్లయితే, ఆయనను మీ దుర్దశలన్నిటినీ ఉపద్రవములన్నిటినీ పోగొట్టి మిమ్మల్ని రక్షించిన మీ దేవుడు. అంటే మన దేవుడు మనకొచ్చే ఇబ్బందిలోను, కష్టములోను, శ్రమలోను, ఆపదలోను తప్పించే దేవుడే కాదు కానీ ఉపద్రవముల నుంచి కూడా తప్పించే దేవుడై ఉన్నాడు. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ఇబ్బంది అనేది చిన్న స్థాయి కావచ్చు, కష్టము అనేది చిన్న స్థాయి కావచ్చు, ఆపద ఒకదానికి మించి ఒకటి కావచ్చు. ఇబ్బందిని మించి కష్టము, కష్టమును మించి ఆపద, ఆపదను మించి శ్రమ, ఇవన్నీ ఒక ఒక స్థాయికి మించి ఒక స్థాయికి మించి ఉన్న మనకు మనకు వచ్చే ఇబ్బందులు కావచ్చు. అయితే దావీదు ఇక్కడ అంటున్నాడు కదా, నాకు వచ్చింది ఇబ్బంది కాదు, నాకు వచ్చింది కష్టం కాదు, నాకు వచ్చింది ఆపద కాదు, నాకు వచ్చింది శ్రమ కాదు, నాకు ఉపద్రవం కలిగింది. అంటే తన జీవితాన్నే మార్చేసేది కావచ్చు, తన ప్రాణం మీదికి వచ్చిన కష్టమైనా కావచ్చు. తను ఏదైతే ఎదుర్కొంటున్నాడో అది మనం ఎదుర్కొనే కష్టాలకు మించినది. దావీదు తన జీవితంలో ఎదుర్కొన్న ప్రతి పరిస్థితి శ్రమలకు ఇంకా మించిన స్థాయి, కష్టములకు మించిన స్థాయి, ఆపదలను మించిన స్థాయిని దావీదు శ్రమల గుండా వెళ్ళినాడు. అందుకనే దావీదు ఇక్కడ అంటున్నాడు, నా దుర్దశలన్నింటినీ ఉపద్రవములన్నింటినీ పోగొట్టి మిమ్మల్ని రక్షించిన దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడట అంటే దుర్దశలను పోగ పోగొట్టే దేవుడట. అంటే ఒకవేళ మనం కష్టకాలంలో ఉన్నామేమో, ఇబ్బందిలో ఉన్నామేమో, శ్రమలో ఉన్నామేమో, శోధనలో ఉన్నామేమో, ఆపదలలో ఉన్నామేమో, మన దుర్దశ ఏదై ఉన్నదో వాటన్నింటినీ పోగొట్టే దేవుడంట మన దేవుడు. ఇంకా అంతేకాకుండా దావీదు ఇంకా ఏమంటున్నాడు అంటే, రెండవ సమూయేలు నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం చూస్తే, సకలమైన ఉపద్రవముల నుండి నన్ను రక్షించిన యెహోవా జీవముతోడు. ఒక పెద్ద ఉపద్రవములే నా జీవితంలో జరిగినవి, ఒకటి కాదు, సకలమైన ఉపద్రవములు, సకలమైన ఉపద్రవాలు కలిగినాయంట దావీదుకు. మనం ఒక కష్టానికే, ఒక శ్రమకే, ఒక ఇబ్బందికే, ఒక శోధనకే మనము భయపడిపోయి దేవ దేవుడు నన్ను మర్చిపోయినాడు, ఇక నేను దేవుడిని విడిచిపెడతాను, దేవునికి ప్రార్థన చేయను, దేవునికి వెంబడించను అని ఆయన వెంబడించడంలో మనం వెనుకడుగు వేస్తామేమో. అయితే ఇక్కడ దావీదేమంటున్నాడంటే, నాకెన్నో ఉపద్రవాలు కలిగినవి, సకలమైన ఉపద్రవములో నుండి దేవుని నామమునకే మహిమ కలుగునుగాక.
మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే కొన్నింటి నుంచి తప్పించి కొన్నింటికి అప్పజెప్పే దేవుడు కాదు, మనకు ముగింపునిచ్చే దేవుడు కాదు, కానీ ఆయన అన్నింటిలో నుండి తప్పించే దేవుడు. కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంది కదా, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నింటిలో నుండి యెహోవా వానిని విడిపించును. నీతిమంతునికి కలిగే ఆపదలు అనేకములు, అనేకములైన ఆపదలు కలిగినా కానీ వాటన్నింటిలో నుంచి విడిపిస్తాడంట. ఏదో ఈ ఒకదానిలో ఉంచి వీరిని శోధిస్తాను, వీరిని పరీక్షిస్తాను, వీరి స్థితి ఇలాగే ఉండాలి అని అనుకునే దేవుడు మన దేవుడు కాదు, కానీ ఆయన ఆపదలన్నింటిలో నుంచి విడిపించే దేవుడు. ఇంకా చూస్తే కీర్తనలు ముప్పై నాలుగు అధ్యాయం పదిహేడవ వచనంలో, నీతిమంతుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. మనము మొరపెట్టినప్పుడు మన శ్రమలన్నింటిలో నుండి దేవుడు విడిపిస్తాడంట. ఈ యొక్క శ్రమ నన్ను నా నా నాకు దూరం అవ్వడం లేదని మనం అనుకుంటామేమో. ఈ శ్రమ ఎంతో కాలం నుండి నన్ను వెంబడిస్తున్నది, దీర్ఘకాలంగా వెంబడిస్తున్నది. ఈ శ్రమలో నేను విజయాన్ని పొందుకోలేకపోతున్నాం అంటున్నామేమో. అయితే కీర్తనలు ముప్పై నాలుగు పదిహేడులో ఉంది కదా, నీతిమంతుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి. మనకి శ్రమ ఏదైతే ఉన్నదో వాటన్నింటిలో నుండి దేవుడు విడిపించే దేవుడు. ఇంకా దావీదైతే ఏమంటున్నాడంటే, సకలమైన ఉపద్రవములో నుండి దేవుడు నన్ను విడిపిస్తాడు అంటున్నాడు. కాబట్టి ఇంకా చూసినట్లయితే దావీదు జీవితాన్ని లోతుగా చూసినట్లయితే సౌలు చేతిలో నుంచి దావీదును దేవుడు విడిపించినాడు. తన కుమారుడు అబ్షాలోము కూడా దావీదును తరిమినాడు. అప్పుడు కూడా దేవుడు విడిపించినాడు. మనం వాక్యము చూసినట్లయితే ఒకటవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనము, కొండలలో దాగియున్న దినములు. దావీదు జీవితంలో గోల్యాతును చంపిన దినమే కాదు, కొండలలో దాగియున్న దినములున్నాయి, పొలములలో దాగియున్న దినములున్నాయి, అరణ్యములో దాగియున్న దినములున్నాయి. ఇంకా చూస్తే ఒకటవ సమూయేలు ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము, సౌలు అనుదినము అతన్ని వెదికినను దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగించలేదు. తన ప్రాణము తీయుటకే సౌలు బయలుదేరనని తెలుసుకొని దావీదు జీపు అరణ్యంలో ఒక వనములో దిగెను. అంటే సౌలు దావీదును సంహరించడానికి అనుదినము వెతుకుతున్నాడంట. అనుదినము తన సైన్యాన్ని పంపిస్తున్నాడు, సైనికులను పంపిస్తున్నాడు, గూఢాచారులను, వేగుల వారిని పంపించి వెతుకుతున్నాడు. కానీ దేవుడు సౌలు చేతికి దావీదును అప్పగించలేదు. ఇంకా చూసినట్లయితే దావీదు ఏమంటున్నాడంటే, నా ప్రాణము తీయవలననే నన్ను తరుముచున్నావు. సౌలు ఎందుకు తరుముతున్నాడంటే దావీదు యొక్క ప్రాణం తీయడానికట. అందుకనే దావీదు అంటున్నాడు, ఇదిగో ఆ సౌలు చేతిలో నుంచి నన్ను తప్పించినాడు, నా ప్రాణమును కాపాడిన దేవుడు సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను రక్షించిన దేవుడు అంటున్నాడు. ఇంకా చూస్తే ఒకటవ సమూయేలు పదిహేనవ అధ్యాయం ముప్పై వచనంలో, అయితే దావీదు ఒలీవ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షలు లేకుండా కాలినడకన వెళ్ళెను. అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకొని ఏడ్చుచు కొండ ఎక్కిరి. దావీదును అబ్షాలోము తరుముతున్నాడు. అబ్షాలోము తరిమినప్పుడు ఒక రాజు జీవితం, ఒక రాజు స్థాయిలో ఉన్న జీవితము జీవించిన తరువాత ఇప్పుడు దావీదు స్థితి ఏ విధంగా ఉన్నది అంటే ఒకటవ సమూయేలు పదిహేనవ అధ్యాయం ముప్పై వచనంలో, ఒలీవ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని కాళ్లకు పాదరక్షకులు లేకుండా కొండ ఎక్కుతున్నాడంటే, అటువంటి రాజు స్థాయి నుంచి శ్రమ ఏ విధంగా అబ్షాలోము ద్వారా వచ్చింది అంటే మళ్ళీ కొండలు అడవుల్లోనికి వెళ్ళేస్తారు, వెళ్ళే పరిస్థితి. కానీ దావీదేమంటున్నాడంటే సకలమైన ఉపద్రవముల నుండి నన్ను రక్షించిన దేవుడు. కాబట్టి మన దేవుడు దావీదును ఏ విధంగా సకలమైన ఉపద్రవముల నుంచి రక్షించినాడో మనలను కూడా అదేవిధంగా సకలమైన ఉపద్రవముల నుంచి రక్షించే దేవుడై ఉన్నాడని, దావీదు ఎన్ని శ్రమలైతే పొందుకున్నాడో, ఉపద్రవాలు పొందుకున్నాడో, ఎన్ని కష్టాలైతే అనుభవించినాడో, దాని తర్వాత పట్టాభిషేకం పొందుకున్నాడు. దాని తర్వాత తన కుమారుని కలిగిన శ్రమల ద్వారా ఆ తరువాత తను మహావృద్ధుడై తర్వాత తన కాలంలో సమాధికి చేరినాడంటే మన దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మన దేవుడు శత్రువు చేతికి మనల్ని అప్పచెప్పే దేవుడు కాదు, కానీ సకలమైన ఉపద్రవం నుంచి తప్పించే దేవుడు మనకున్నాడు. కాబట్టి మన దేవుడి మీద మనం ఆనుకొని మనము కూడా దావీదు వలె నా ఉపద్రవంలో నుంచి నన్ను తప్పించిన దేవుడు అని దేవుని స్తుతించేవారుగా ఉండాలని, మన జీవితాలు కూడా దావీదు జీవితంలాగా వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకడిలో దీవించునుగాక. Praise the lord. Mahadeva, మహోన్నతుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త యేసయ్యా, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. నీవు మమ్మల్ని శ్రమలు, ఇబ్బందులు, ఇక్కట్లు, ఆపదలు, శోధనలు తప్పించ కాదు కానీ దేవా, ఉపద్రవములలో నుండి కూడా ఒక గొప్ప సమస్యలు మా జీవితాన్ని ముంచివేసేవి, మా ప్రాణమును తీసివేసే ఉపద్రవములైన అటువంటి వాటి నుంచి కూడా నువ్వు విడిపించే దేవుడవని ఆ స్థాయికి మా విశ్వాసము పెరగడానికి కృప చూపమని, ఎవరైతే ఉపద్రవములో ఉన్నారో వారిని ఆ ఉపద్రవం నుంచి విడిపించమని, నువ్వు విడుదల చేసినందుకే వారి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ కొద్ది మాటలు నీ విని మా వినికిడిలో దీవించి ఫలించి నెరవేర్చబడునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.